గుంటూరు నగరంలోని శారదానికేతన్లో కేశవ ఉన్నవ లక్ష్మీనారాయణ 148వ జయంతి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. Amaravati Institute of Social Sciences ఆధ్వర్యంలో జరిగిన ఈ మాలపల్లి నవల దినోత్సవానికి చలనచిత్ర నిర్మాత, దర్శకులు తమ్మారెడ్డి భరద్వాజ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శారదానికేతన్ శతాబ్దాల సేవలు కొనసాగించేందుకు ప్రభుత్వం, నగర ప్రముఖులు కలిసి కృషి చేయాలని ఆయన అన్నారు. విద్యార్థినుల భవిష్యత్తు దృష్ట్యా ఈ విద్యా సంస్థ మరింత బలోపేతం కావాల్సిన అవసరం ఉందని సూచించారు.
ఈ స్కూల్కి, కాలేజ్కి జీతాలు లేవు. టీచర్లు చాలామంది చదువు చెప్తున్నారు కానీ పాపం జీతాలు లేవని నేను అన్ను. ఆ జీతాలు చాలా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఆ జీతాలకి వాళ్ళు చేస్తున్నారంటే త్యాగం చేస్తున్నట్టే నాకు తెలిసిన జీతాలు వింటే. సో ఇది అవసరం. ఆ రోజున ఇంగ్లీష్లోనో ఏదో వేరే మాధ్యమంలో చెప్పేవారు కాదు, తెలుగు మన మాధ్యమంలో కావాలని తెలుగు, సంస్కృతం అది ఆడపిల్లలకి కావాలని చెప్పి ఆ రోజున ఎంతో ఆలోచనతో పెట్టిన ఇది ఇవాళ ఆ ఆంగ్లేయులు అయితే వెళ్ళిపోయారు, కానీ మనం కూడా ఆంగ్లేయమే కావాలి అని చెప్పి వేరే ఏదో కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీలు అని పెట్టి అటు బయటికి పంపించేసాం. ఇక్కడ సంగతి మనకు తెలియదు. ఈ అన్నిటిని ఏం చేయాలి అనేది ఆలోచించరు ఈ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అయినా కానీ. వీళ్ళ భవిష్యత్తు ఏంటి, వీళ్ళని ఎలా చేయాలి? నేను ఇక్కడ ఉన్న పెద్దలు, ఈ నగర పెద్దలను కానీ, లేకపోతే ఇవాళ ఉన్న రాజకీయ పార్టీలను కానీ, లేకపోతే ప్రభుత్వాన్ని కానీ కోరుకునేది ఏంటంటే, ఈ కాలేజీని అది గవర్నమెంట్ చేస్తారో ఇంకోటి స్కూల్ ఆల్రెడీ చేసినట్టున్నారు, దీన్ని కూడా చేసి ఆ పిల్లలకి భవిష్యత్తు బాగుండేటట్టు చేయాలంటే టీచర్లు ఉండాలి. టీచర్లకు జీతాలు సరిగ్గా వస్తే వాళ్ళు వస్తారు. అంటే మంచి ఇంకా ఎక్కువ మందిని పెట్టుకుని సరిపడా స్టాఫ్ పెట్టుకుని దీన్ని నిలబెట్టాలని, ఇది 100 ఏళ్ళు కాదు 1000 ఏళ్ళైనా ఉండాల్సింది శారదానికేతనం. ఈ ఆడపిల్లల భవిష్యత్తు ఇలా ఉండాలని ఈ ఉండటానికి ప్రభుత్వం చర్యలు ఏం చేపడుతుందో, నేను ఎక్కడో ఉంటాను, నేను ఏదో ఏం చేయగలనో చేయగలను, బట్ ఇక నగర పెద్దలు అందరూ కలిసి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేసి, ఎందుకంటే మా ప్రిన్సిపాల్ గారు కానీ వీళ్ళు కానీ వీళ్ళ వల్ల కాదు, ఆ శక్తి అంత ఉండదు పాపం. వాళ్ళు వెళ్ళి ఒక అప్లికేషన్ ఇచ్చి రాగలరు కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే మీ పెద్దలంతా కలిసి చేయాలి. మీరందరూ కొంచెం ముందు పెద్ద మనసు చేసుకొని కొంచెం ముందుకెళ్తే ఇది ఎంత కాలమైనా ఉంటుంది.